యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, మన హిందూ దేవాలయాలు ఐస్ గడ్డ వలె కరుగుతూ ఉన్నాయి. హైందవ శంఖారావంలో మన హిందూ మత పెద్దలు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. విజయవాడలో బ్రహ్మాండంగా హైందవ శంఖారావం, హిందువులు అంతా కూడా ఏకం అయ్యారు. హిందువులు అంతా కూడా ఏకమై విజయవాడలో ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ సభకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా పలు జిల్లాల నుంచి హాజరు అయ్యారు. తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా వచ్చినట్లు ఉంది. ఇకపోతే ఈ హిందువుల హిందువుల యొక్క హిందువుల వారి భద్రత, అటు తర్వాత హిందువుల యొక్క భారతదేశంలో ఏ విధంగా ముందుకు సాగాలి, హిందువులను ఏ విధంగా హింసిస్తూ ఉన్నారు, హిందూ దేవాలయ ఆస్తులను ఏ విధంగా దోచుకుంటూ ఉన్నారు, అసలు హిందూ దేవాలయ స్థితిగతుల పరిస్థితులు ఏమిటి, మన హైందవ శంఖారావంలో మనం చర్చించుకునే అంశాలు ఏమిటి, మనమంతా కూడా హిందువులమంతా ఏకం కావాలి. భవిష్యత్తులో హిందువులమంతా ఏకం కాకుంటే మన హిందూ మతత్వం వెనుకబడేటట్లు ఉంది. హిందువుల పెద్దలు కూడా, మన పూర్వీకులు కూడా మనను ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా మనల్ని ఆదుకున్నారు. హిందూ దేవాలయాలు నెలకొన్నాయి అంటే మన పూర్వీకుల పుణ్యమే అనుకోవచ్చు. మన పూర్వీకులు ఎంత కష్టపడి ఎన్ని దేవాలయాలు కట్టించారో ఆ దేవాలయాలన్నీ కూడా ఇప్పటికీ ఉన్నాయి. కానీ ఆ దేవాలయాలు అనేటివి ఇప్పుడు లేనిపోని రాద్ధాంతంలో దిగుతూ ఉన్నాయి. ఎందుకు అంటే మత మత పెద్దలు కొన్ని మత పెద్దల ప్రభావం వల్ల మతాలు మారాలి అని, కులాలు మారాలి అని, అటు తర్వాత మతాలు వేరే మతాల నుంచి ఇంకొక మతంలోకి వెళ్తూ ఉన్నట్లు ఈ విధమైన హిందువులను ఆకట్టుకునే పనిలో ఇతర మతస్థులు ఉన్నారు. మన హిందూ మతాలకు చెందిన వారంతా ఏకతాటిపై నడచాలి. గతంలో మన పూర్వీకులు మన హిందూ మతం తప్ప ఏమి ఏమి ఆశించే వాళ్ళు కాదు. హిందూ దేవాలయాలు నమ్ముకున్నారు, హిందూ దేవుళ్ళను నమ్ముకున్నారు. మన మతం మార్చ మతం మారండి అని ఎన్నో రకాలుగా మన హిందువులను ప్రలోభ పెట్టారు. కానీ హిందువులు మారలేదు. పాయకాన అదే మరుగుదొడ్డైనా కడుగుతాము కానీ మేము మతం మారము అని మన పెద్దలు, మన పూర్వీకులు మన హిందూ దేవాలయాలను కాపాడుకుంటూ మన హిందూ తత్వాన్ని కాపాడుకుంటూ ముందుకు నడిచారు. మనం కూడా అదే బాటలో నడచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారతదేశమే కాదు, మొత్తం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూడా మన దేవాలయాలు హిందూ దేవాలయాలు ఉన్నాయి. హిందూ దేవాలయాలకు సంబంధించిన పదిహేడున్నర లక్షల ఆస్తులు ఎకరాల ఆస్తులు ఉన్నాయి. కానీ రాను రాను అవి కరిగిపోయాయి. నాలుగున్నర లక్షల ఎకరాలకు దిగింది అంటే ఏం జరిగింది ఆంధ్రప్రదేశ్ లో మన హిందూ దేవాలయాల ఆస్తులు, ఆ భూముల పరిస్థితి అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం మన హిందూ మతస్థులకు, పెద్దలకు, హిందూ నిజానికి తెలియజేయాలి అన్నదే నా సూచన అని ఒక మత పెద్ద మాట్లాడాడు. అంటే ఏ విధంగా హిందువుల యొక్క దేవాలయ యొక్క ఆస్తులు కరిగిపోయాయో ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా మొత్తం విజయవాడలో జరిగిన హైందవ శంఖారావానికి భారీ సంఖ్యలో ఊరేగింపుగా ఆ తర్వాత పలు జిల్లాల నుంచి వివిధ వాహనాల్లో విజయవాడకు చేరుకున్నారు అనేది నా ఈ చిన్న వీడియో. ఈ వీడియోలో చూడండి ఇలా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.